ఆత్మకూరు ఆంధ్ర ఇంజనీరింగ్ కాలేజీలో ఘనంగా సంక్రాంతి వేడుకలు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని ఆంధ్ర ఇంజనీరింగ్ కాలేజీలో సంక్రాంతి వేడుకలను ప్రిన్సిపల్ శివకృష్ణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆంధ్ర ఇంజనీరింగ్ కాలేజీలో నిర్వహించిన సంక్రాంతి వేడుకలలో విద్యార్థులకు ఆటల పోటీలు, కోలాటం, ముందస్తు భోగి కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ శివకృష్ణ మాట్లాడుతూ కాలేజీలో విద్యార్థులకు కబడ్డీ, క్రికెట్, కోలాటం మరెన్నో ఆటల పోటీలు నిర్వహించామని, పోటీల్లో పాల్గొన్న విజేతలకు బహుమతులు అందజేశామని తెలిపారు. విద్యార్థులు పై చదువులు చదివి ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ప్రోత్సహించిన కాలేజీ ఉపాధ్యాయులకు, విద్యార్థులకు, సిబ్బందికి ధన్యవాదాలు తెలిపారు.
శరణు గణేశ శరణాలయ్యా. జగాలు ఏలే కన్నె మూల జగాలు ఏలే కన్నె మూల గణపయ్యా, శరణు గణేశ నది తీరాన వెలుగుతున్నవయ్యా.
G Sivakrishna, Principal of Andhra Engineering College. So ఈ సంవత్సరం 2025లో మా కళాశాల నందు సంక్రాంతి సంబరాలు 3 రోజులు జరిగాయి. సో ఈ సంక్రాంతి సంబరాల్ని మా కళాశాల అధ్యాపక బృందం, అదేవిధంగా స్టూడెంట్స్ కూడా అద్భుతంగా పార్టిసిపేట్ చేసి విజయవంతంగా చేశారు. సో అందరికీ వన్స్ అగైన్ thanks.